ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 13 ఫిబ్రవరి 2026. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇక్కడ మీదంతా గుప్తము, అందువలన ఎలాంటి ఆడంబరాలు చేయరాదు. మీ నూతన రాజధాని నషాలో ఉండాలి. ప్రశ్న: శ్రేష్ఠ ధర్మం దైవీ కర్మల స్థాపన కొరకు పిల్లలైన మీరు ఏ శ్రమ చేస్తారు? జవాబు: ఇప్పుడు మీరు 5 వికారాలను వదిలేందుకు శ్రమ చేస్తారు. ఎందుకంటే ఈ వికారాలే అందరినీ భ్రష్టులుగా చేశాయి. ఇప్పుడు ఈ సమయంలో అందరూ దైవీ ధర్మము కర్మల నుండి భ్రష్టులైపోయారని మీకు తెలుసు. తండ్రి వచ్చి శ్రీమతం నిచ్చి శ్రేష్ఠ ధర్మము శ్రేష్ఠ దైవీ కర్మలను స్థాపన చేస్తారు. మీరు శ్రీమతంను అనుసరించి తండ్రి స్మృతి ద్వారా వికారాలపై విజయం పొందుతారు. చదువు ద్వారా మీకు మీరే రాజ్య తిలకాన్ని దిద్దుకుంటారు. పాట: మిమ్మల్ని పొందుకుని మేము. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు ఈ పాట విన్నారు. ఆత్మిక పిల్లలు మాత్రమే బాబా అని అంటారు. ఈ అనంతమైన తండ్రి అనంతమైన సుఖం నిచ్చేవారు అనగా వీరు సర్వులకు తండ్రి అని పిల్లలకు తెలుసు. వారిని అనంతమైన పిల్లలందరూ అనగా ఆత్మలందరూ స్మృతి చేస్తారు. ఏదో ఒక విధంగా స్మృతి చేస్తారు. కానీ ఆ పరంపిత పరమాత్మ నుండి విశ్వచక్రవర్తి పదవి లభిస్తుందని వారికి తెలియదు. తండ్రి మనకు ఇచ్చే విశ్వచక్రవర్తి పదవి స్థిరమైనది, అఖండమైనది, అచంచలమైనది. 21 జన్మలకు స్థిరంగా ఉంటుందని మీకు తెలుసు. మొత్తం విశ్వంపై మన రాజ్యమే ఉంటుంది. దానిని ఇతరులెవ్వరూ తీసుకోలేరు, దోచుకోలేరు. మన రాజ్య పదవి స్థిరమైనది. రెండో ధర్మమేది ఉండదు. అది అద్వైత రాజ్యం. పిల్లలు పాటను విన్నప్పుడు తమ రాజధాని గురించి నష రావాలి. ఇటువంటి పాటలు ఇంట్లో ఉండాలి. మీదంతా గుప్తము. గొప్పవారిది ఆడంబరంగా ఉంటుంది. మీకు ఏ ఆడంబరము లేదు. తండ్రి ఎవరిలో ప్రవేశించారో వారు ఎంత సాధారణంగా ఉన్నారో మీరు చూస్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి మనిషి అధర్మయుక్త చీచీ పనులు చేస్తూ ఉన్నాడు. అందువలన ఆ మనుషులను తెలివిలేని వారని అంటారు. బుద్ధికి పూర్తిగా తాళం వేయబడింది. మీరు ఎంతో తెలివిగలవారిగా ఉండేవారు, విశ్వానికి అధికారులుగా ఉండేవారు. ఇప్పుడు మాయ మిమ్మల్ని చాలా తెలివిహీనులుగా, దేనికి పనికిరాని వారిగా చేసేసింది. తండ్రి వద్దకు వెళ్లేందుకు యజ్ఞ జపతపాలు చాలా చేస్తూ ఉంటారు. కానీ వారికి ఏమీ లభించదు. ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. రోజులు గడిచిన కొలది అకళ్యాణమే జరుగుతూ ఉంటుంది. మనుషులు ఎంతెంత తమో ప్రధానమవుతూ ఉంటారో అంతంత అకళ్యాణం జరిగే తీరాలి.
ఋషులు మునులు అని గాయనం చేయబడిన వారు పవిత్రంగా ఉండేవారు. వారు నేతి నేతి అంటే తెలియదు తెలియదు అని అనేవారు. ఇప్పుడు తమో ప్రధానమైనందున శివోహం, తతత్వం, సర్వవ్యాపి, నీలో నాలో అందరిలో ఉన్నారని అంటున్నారు. వారు కేవలం పరమాత్మ అని అంటారు. పరంపిత అని ఎప్పుడూ అనరు. పరంపితను సర్వవ్యాపి అనటం తప్పు. అందువలన ఈశ్వర లేక పరమాత్మ అని అంటారు. పిత అనే పదం బుద్ధికి తోచదు. ఒకవేళ ఎవరైనా అన్నా మాట వరుసకు మాత్రమే అంటారు. పరంపితను తెలుసుకుంటే బుద్ధి ఒకసారిగా ప్రకాశిస్తుంది. తండ్రి స్వర్గ వారసత్వంను ఇస్తారు. వారు హెవెన్లీ గాడ్ ఫాదర్. అటువంటప్పుడు మనం నరకంలో ఎందుకు పడి ఉన్నాము? ఇప్పుడు మనం ముక్తి జీవన్ముక్తిని ఎలా పొందుకుంటాము? ఇది ఎవరి బుద్ధికి తోచదు. ఆత్మ పతితమైపోయింది. ఆత్మ మొదట సతోప్రధానంగా తెలివిగలదిగా ఉంటుంది. ఆ తర్వాత సతో రజోతమోలోకి వస్తుంది. వచ్చి తెలివిహీనమైపోతుంది. ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. బాబా మనకు స్మృతిని ఇప్పించారు. భారతదేశము నూతన ప్రపంచంగా ఉన్నప్పుడు మన రాజ్యం ఉండేది. ఒకే మతము, ఒకే భాష, ఒకే ధర్మము, ఒకే మహారాజా మహారాణుల రాజ్యం ఉండేది. తర్వాత మళ్ళీ ద్వాపరంలో వామమార్గం ప్రారంభమవుతుంది. కర్మల అనుసారంగా ఒక శరీరం వదిలి మరో శరీరం తీసుకుంటారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, నేను మీకు 21 జన్మల చక్రవర్తి పదవి లభించే కర్మలు నేర్పిస్తాను. అక్కడ కూడా హద్దు తండ్రి లభిస్తారు. కానీ ఈ రాజ్య వారసత్వం అనంతమైన తండ్రి ఇచ్చిందనే జ్ఞానముండదు. మళ్ళీ ద్వాపరం నుండి రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. సంబంధాలు వికారీ సంబంధాలుగా అవుతాయి. కర్మల అనుసారం జన్మలు లభిస్తాయి. భారతదేశంలో పూజ్య రాజులు, పూజారి రాజులు ఇరువురు ఉండేవారు. సత్య త్రేతాయుగాలలో అందరూ పూజ్యులుగా ఉంటారు. అక్కడ పూజ గాని భక్తి గాని ఉండదు. ద్వాపరయుగంలో భక్తి మార్గం ప్రారంభమైనప్పుడు యథా రాజా రాణి తథా ప్రజ అనగా పూజారులుగా భక్తులుగా అవుతారు. అందరికంటే గొప్ప సూర్యవంశీ పూజ్యులుగా ఉన్న రాజులే పూజారి రాజులుగా అవుతారు. ఇప్పుడు మీరు నిర్వీకారులుగా అవుతున్నారు. దాని ప్రాలబ్ధం 21 జన్మలకు ఉంటుంది. తర్వాత భక్తి మార్గం ప్రారంభమవుతుంది. దేవతలకు మందిరాలు కట్టించి పూజిస్తూ ఉంటారు. ఇది కేవలం భారతదేశంలోనే జరుగుతుంది. తండ్రి వినిపించిన 84 జన్మల కథ భారతీయులకు మాత్రమే వర్తిస్తుంది. ఇతర ధర్మాల వారు తర్వాత వస్తారు. వృద్ధి అవుతూ అవుతూ అనేక మంది అవుతారు. భిన్న భిన్న ధర్మాల వారి రూపురేఖల్లో ప్రతి మాటలో వేరువేరుగా ఉంటారు. పద్ధతులు ఆచారాలు కూడా భిన్నమైపోతాయి.
భక్తి మార్గానికి సామాగ్రి కూడా కావాలి. బీజం చిన్నదిగా ఉన్నా వృక్షం ఎంతో పెద్దదిగా ఉంటుంది. చెట్టు ఆకులను లెక్క పెట్టలేము. అదేవిధంగా భక్తి కూడా చాలా విస్తారం అయిపోతుంది. లెక్కలేనన్ని శాస్త్రాలను తయారు చేస్తూ పోతారు. ఇప్పుడు తండ్రి పిల్లలతో అంటున్నారు, ఈ భక్తి మార్గపు సామాగ్రి అంతా సమాప్తమైపోతుంది. ఇప్పుడు తండ్రి అయిన నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. భక్తి ప్రభావం చాలా ఉంది కదా. ఇప్పుడు ఎంతో అందమైన నృత్యాలు, తమాషాలు, పాటలు మొదలైన వాటికి ఎంతో ఖర్చు చేస్తున్నారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, తండ్రి అయిన నన్ను వారసత్వాన్ని స్మృతి చేయండి. అలాగే మన ఆది సనాతన ధర్మంను కూడా స్మృతి చేయండి. జన్మ జన్మాంతరాలుగా మీరు భక్తి చేస్తూ వచ్చారు. సన్యాసులు కూడా ఆత్మ ఉండే స్థానమైన బ్రహ్మతత్వంనే పరమాత్మగా భావించి బ్రహ్మతత్వంనే స్మృతి చేస్తారు. వాస్తవానికి సన్యాసులు సతోప్రధానంగా ఉంటే వారు అడవికి వెళ్ళి శాంతిగా ఉండాలి. అంతేకాని వారు వెళ్ళి బ్రహ్మలో లీనమవుతారని కాదు. వారు బ్రహ్మతత్వాన్ని స్మృతి చేస్తూ శరీరం వదిలినందున బ్రహ్మలో లీనమవుతామని భావిస్తారు. తండ్రి అంటున్నారు, ఎవరూ లీనమవ్వలేరు. ఆత్మ అవినాశి కదా, అది లీనం ఎలా అవుతుంది? భక్తి మార్గంలో తల ఎంతగానో కొట్టుకుంటారు. భగవంతుడు ఏదో ఒక రూపంలో వస్తారని అంటారు. అయితే ఇప్పుడు రైట్ ఎవరిది? మేము బ్రహ్మతత్వంతో యోగం చేసి బ్రహ్మంలో లీనమవుతామని వారంటారు. భగవంతుడు ఏదో ఒక రూపంలో పతితులను పావనంగా చేసేందుకు వస్తారని గృహస్థ ధర్మం వారంటారు. పైనుండి ప్రేరణ ద్వారా నేర్పించరు. టీచర్ ఇంట్లో కూర్చుని ప్రేరేపిస్తారా? ప్రేరణ అనే మాటే లేదు. ప్రేరణ ద్వారా ఏ పని జరగదు. శంకరుణ్ణి ప్రేరణ ద్వారా వినాశనం అంటారు. కానీ అది డ్రామాలో నిశ్చితమై ఉంది. వారు ఈ మిసైల్స్ మొదలైనవి తయారు చేసే తీరాలి. ఇది కేవలం మహిమను గానం చేయటం. ఎవరికి వారి పెద్దల మహిమ తెలియదు. ధర్మస్థాపకులను కూడా గురువులని అంటారు. కానీ వారు కేవలం ధర్మస్థాపన చేస్తారు. సద్గతి చేయువారిని గురువులు అని అంటారు. వారు ధర్మస్థాపన చేసేందుకు వస్తారు. వారి వెనక వారి వంశావళి వస్తూ ఉంటుంది. ఎవరికీ సద్గతిని ఇవ్వలేరు. కావున వారిని గురువులు అని ఎలా అంటారు? సర్వుల సద్గతి దాత అని ఎవర్ని అంటారో వారొక్కరే గురువు. భగవంతుడైన తండ్రి వచ్చి సర్వులకు సద్గతిని ఇస్తారు.
ముక్తి జీవన్ముక్తులను ఇస్తారు. వారి స్మృతి ఎప్పుడూ కూడా ఎవరూ మర్చిపోరాదు. పతిని ఎంత ప్రేమిస్తున్నా ఓ భగవంతుడా, ఓ ఈశ్వరుడా అని తప్పకుండా అంటారు. ఎందుకంటే వారు సర్వుల సద్గతి దాత. తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఇదంతా రచన. నేను రచయితైన తండ్రిని. అందరికీ సుఖం నిచ్చేవారు ఒక్క తండ్రి మాత్రమే. సోదరుడు సోదరునికి వారసత్వంను ఇవ్వలేరు. వారసత్వం సదా తండ్రి ద్వారానే లభిస్తుంది. బేహద్దు పిల్లలైన మీ అందరికీ అనంతమైన వారసత్వంను ఇస్తాను. అందుకే నన్ను ఓ పరంపిత, క్షమించండి, దయచూపండి అని వేడుకుంటారు. కానీ ఏమాత్రమూ అర్థం చేసుకోరు. భక్తి మార్గంలో అనేక విధాలుగా మహిమ చేస్తారు. ఇది కూడా డ్రామానుసారం వారి పాత్రను అభినయించటమే. తండ్రి అంటున్నారు, వారు పిలిచినందున నేను రాను. ఇది తయారైన డ్రామా. డ్రామాలో నేను వచ్చే పాత్ర నిశ్చితమై ఉంది. అనేక ధర్మాల వినాశనము, ఒకే ధర్మ స్థాపన లేక కలియుగ వినాశనము, సత్యుగ స్థాపన చేయవలసి వస్తుంది. నా సమయానికి నాకై నేనే వస్తాను. ఈ భక్తి మార్గం పాత్ర కూడా ఉంది. భక్తి మార్గపు పాత్ర పూర్తి అయినప్పుడు నేను వచ్చాను. ఇప్పుడు మేము తెలుసుకున్నాము. 5000 సంవత్సరాల తర్వాత మళ్ళీ మీతో కలుసుకున్నాము అని పిల్లలు కూడా అంటారు. బాబా, కల్పక్రితం కూడా మీరు బ్రహ్మ శరీరంలో వచ్చారు అని అంటారు. ఈ జ్ఞానం ఇప్పుడు మాత్రమే మీకు లభిస్తుంది. ఆ తర్వాత మీకు ఎప్పుడూ లభించదు. ఇది జ్ఞానము, అది భక్తి. జ్ఞాన ప్రాలబ్ధము ఉన్నతమయ్యే కళ. సెకండ్లో జీవన్ముక్తి అని అంటారు. జనకునికి సెకండ్లో జీవన్ముక్తి లభించిందని అంటారు కదా. రాధ అనురాధగా అవుతుందనే పదం కూడా ఉంది. జనకుడు కూడా ఈ జ్ఞానం ద్వారా సీతకు తండ్రి అనుజనకుడుగా అవుతాడు. సీత తండ్రి అయిన జనకుడు అనుజనకుడుగా అయ్యాడు. ఇది కూడా ఒక ఉదాహరణను ఇచ్చారు. అయితే వారికి ఏమాత్రమూ అర్థం కాదు. జనకుడు ఒక సెకండ్లో జీవన్ముక్తిని పొందుకున్నాడు అని అంటారు. కేవలం ఒక జనకుడే జీవన్ముక్తిని పొందాడా? జీవన్ముక్తి అనగా జీవితాన్ని ఈ రావణ రాజ్యం నుండి ముక్తి చేసుకుంటారు. పిల్లలందరూ ఎంత దుర్గతి పాలయ్యారో తండ్రికి తెలుసు. మళ్ళీ వారికి సద్గతి జరగాలి. దుర్గతి నుండి మళ్ళీ ఉన్నతగతి, ముక్తి జీవన్ముక్తిని పొందుతారు. మొదట ముక్తిలోకి వెళ్ళి తర్వాత జీవన్ముక్తిలోకి వస్తారు. శాంతిధామం నుండి మళ్ళీ సుఖధామంలోకి వస్తారు. ఈ చక్ర రహస్యమంతా తండ్రి అర్థం చేయించారు. మీతో పాటు ఇతర ధర్మాలు కూడా వస్తూ పోతూ ఉంటాయి.
మనుష్య సృష్టి వృద్ధి చెందుతూ ఉంటుంది. తండ్రి అంటున్నారు, ఈ సమయంలో మానవ సృష్టి రూపీ వృక్షం తమోప్రధానమై శిథిలమైపోయింది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం యొక్క పునాది పూర్తిగా శిథిలమైపోయింది. మిగిలిన ధర్మాలన్నీ అలాగే ఉన్నాయి. భారతదేశంలో ఒక్కరు కూడా స్వయాన్ని ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన వారమని భావించరు. దేవతా ధర్మం వారే, కానీ ఈ సమయంలో మేము ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారిగా ఉండేవారమని భావించరు. ఎందుకంటే దేవతలు పవిత్రంగా ఉండేవారు, మేము పవిత్రంగా లేము అని వారికి తెలుసు. అపవిత్రులైన మేము స్వయాన్ని దేవతలమని ఎలా పిలుచుకోవాలి? హిందూ ధర్మమని పిలిపించుకోవటం కూడా డ్రామా ప్లాన్ అనుసారం ఆచారమైపోతుంది. జనాభా లెక్కల్లో కూడా హిందూ ధర్మమని రాసేస్తారు. గుజరాత్ వారైనా హిందూ గుజరాతీ అని అంటారు. హిందూ ధర్మం ఎక్కడి నుండి వచ్చింది అని అడిగితే ఎవరికీ తెలియదు. కనుక ఎవరూ జవాబు చెప్పరు. మా ధర్మాన్ని కృష్ణుడు స్థాపించాడని మాత్రం చెప్తారు. ఎప్పుడు? ద్వాపరంలో. ద్వాపరం నుండే మీరు తమ ధర్మంను మర్చి హిందువులమని పిలిపించుకొనుట ప్రారంభమైంది. అందుకే వారిని దైవీ ధర్మభ్రష్టులు అని అంటారు. అక్కడందరూ మంచి కర్మలు చేస్తారు, ఇక్కడ అందరూ చీచీ కర్మలు చేస్తారు. అందువలన దేవీ దేవతా ధర్మం భ్రష్టము, వారి కర్మ భ్రష్టము అని అంటారు. మళ్ళీ శ్రేష్ఠ ధర్మం, శ్రేష్ఠ దైవీ కర్మ స్థాపనవుతూ ఉంది. అందుకే ఈ పంచవికారాలను వదులుతూ ఉండండి అని చెప్పబడుతూ ఉంది. మీ వికారాలు అర్ధకల్పం నుండి ఉన్నాయి. ఇప్పుడు ఈ ఒక్క జన్మలో వదిలేయాలి. ఇందులోనే శ్రమ కలుగుతుంది. శ్రమ పడకుండా విశ్వచక్రవర్తి పదవి ఎలా లభిస్తుంది? తండ్రిని స్మృతి చేసినప్పుడే స్వయానికి మీరు రాజ్య తిలకాన్ని దిద్దుకుంటారు. అనగా రాజ్య పదవికి అధికారులుగా అవుతారు. ఎంత బాగా స్మృతి చేస్తారో, శ్రీమతంను అనుసరిస్తారో అంత రాజాది రాజులుగా అవుతారు. చదివించే టీచర్ చదివించేందుకు వచ్చారు. ఇది మనుషుల నుండి దేవతలుగా తయారు చేసే పాఠశాల. నరుడి నుండి నారాయణునిగా అయ్యే కథను వినిపిస్తున్నారు. ఈ కథ చాలా ప్రసిద్ధిగాంచింది. దీనిని అమర్ కథ, సత్యనారాయణ కథ, తీసరి కథ అని కూడా అంటారు. మూడిటి అర్థం తండ్రి తెలియజేస్తున్నారు. భక్తి మార్గంలో అనేక కథలు ఉన్నాయి. పాట ఎంత బాగుందో చూడండి. బాబా మనల్ని మొత్తం విశ్వానికి అధికారులుగా చేస్తున్నారు. దానిని ఎవరూ దోచుకోలేరు.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సదా ఇది స్మృతిలో ఉండాలి. మనము ఒకే మతము, ఒకే రాజ్యము, ఒకే ధర్మస్థాపనకు నిమిత్తము. అందువలన ఐక్యతతో ఒకే మతంను అనుసరిస్తూ ఉండాలి. సెకండ్ పాయింట్, స్వయం రాజ్యతిలకం దిద్దుకునేందుకు వికారాలను వదిలే శ్రమ చేయాలి. చదువుపై పూర్తి గమనం ఇవ్వాలి. ఈరోజు వరదానము, కర్మాతీత స్థితిలో స్థితమై నలువైపులా సేవలను హ్యాండిల్ చేసే సిద్ధి స్వరూప భవ. ఇక మున్ముందు నలువైపులా గల సేవల విస్తారాన్ని హ్యాండిల్ చేసేందుకు భిన్న భిన్న సాధనాలను ఉపయోగించాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో పాత వ్యవహారం లేక టెలిఫోన్ మొదలైనవి పనిచేయవు. అటువంటి సమయంలో వైర్లెస్ సెట్ అవసరమవుతుంది. అందుకు ఇప్పుడిప్పుడే కర్మయోగులు ఇప్పుడిప్పుడే కర్మాతీత స్థితిలో స్థితమై ఉండే అభ్యాసం చేయండి. అప్పుడు నలువైపులా సంకల్ప సిద్ధి ద్వారా సేవలో సహయోగులు కావగలరు. స్లోగన్: పరమాత్మ ప్రేమ యొక్క పాలనా స్వరూపం తమ సహజ యోగి జీవితం. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలతా సంపన్నంగా అవ్వండి. ప్రతి ఒక్కరూ రెండు విషయాలు విశేషంగా గమనంలో ఉంచుకోవాలి. ఒకటి, సదా సంస్కారాలను కలుపుకునే యూనిటీ. రెండు, పరస్పరంలో ఒకరిపై మరొకరు విశ్వాసం ఉంచాలి. సదా సంతుష్టంగా ఉండి అందరినీ సంతుష్టపరచాలి. ఎప్పుడైతే ఈ రెండు విషయాలు సదా గమనం ఉంటాయో అప్పుడు తండ్రి ఎవరో ఎలా ఉన్నారో అలా కనిపిస్తారు. ప్రత్యక్షత జరుగుతుంది. అచ్చా, ఓం శాంతి.